హలో అండి, hi, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఏం చేస్తున్నారు, ఏం వండుకుంటున్నారు వంట, అది కూడా చెప్పండి. మొత్తం వద్దు, మొత్తం తినలేను, అందుకే సగం కట్ చేస్తున్నా. సగం తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. సో ఈ సగాన్ని మనం ఎలాగా కవర్ చేద్దామో చూపిస్తాను. సో ప్రతి ఒక్కరి ఇంట్లో ఇది కంపల్సరీ ఉండాలి. ప్రతి ఒక్కటి మనము, మీకు క్లియర్గా కనిపించట్లేదు కదా, ఉండండి. ఇప్పుడు ఒక విజిల్ వస్తుంది, సో దయచేసి అర్థం చేసుకోండి, విజిల్ సౌండ్ వస్తుంది, దీన్ని నేను కట్ చేయడం కుదరదు. సో ఇది ఉందనుకోండి, ఫాయిల్ ఉన్నా కూడా పర్లేదు, ఇది కూడా ఉంటే చక్కగా ఏం లేదు, ఇట్లా తీసుకొని ప్రతి దాని మీద మూతలు పెట్టలేం కదా, సో అలాంటి దానికి ఇది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. జస్ట్ ఇలా పెట్టేసి కవర్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. కొంతమంది ఏం చేస్తారంటే, అఫ్ కోర్స్ బిఫోర్ మనం కూడా ఇలానే చేసాం అనుకోండి, ఇలా కట్ చేసి తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో తోసేదాన్ని. సో నేను ఇప్పుడు మారాను, వస్తూనే ఉంటే యోమిక గగన్కి ఫుడ్ అది. సో ఇలా కట్ చేసి చక్కగా దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, మీకు ఒక టూ డేస్ వరకు బాగుంటుంది అనమాట. చాలామంది ఏం చేస్తారు, చెప్పాను కదా అఫ్ కోర్స్ బిఫోర్ మనం కూడా ఇలానే చేస్తామని చెప్పి నేను ఇలానే తీసుకెళ్ళి పెట్టేదాన్ని. ఫ్రిడ్జ్లో చాలా ఐటమ్స్ ఉంటాయి కదా, కూరలు పెట్టుకుంటాం, చాలా మంది రైస్ పెట్టుకుంటారు. తినేంకమ్మా ఇప్పుడే వచ్చేసావాలా? సో ఆ ఫుడ్ అన్నిటికీ ఈ స్మెల్ వచ్చేస్తుంది, లేకపోతే ఆ ఫుడ్ స్మెల్ దీనికి వస్తుంది మనం తింటున్నప్పుడు. మీ అందరూ గుర్తుపెట్టుకోండి. సో ఇది మాత్రం కేర్ఫుల్. మీకు ఇంకొక విషయం తెలుసా, ఫ్రిడ్జ్లో చాలా రకాల సూక్ష్మ క్రిములు ఉంటాయి, చాలా రకాల బ్యాక్టీరియా కూడా ఉంటుంది. సో ఆ బ్యాక్టీరియా అంతా దీనికి పట్టకుండా ఉండాలి అంటే మనం దేంతో దాంతో కవర్ చేసుకోవాలి. ఇట్లాగా కనిపిస్తుంది కదా, చక్కగా బాగుంది కూడా కదా. సో అలా కవర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఓకే గగన్, గగన్ ఇలా రా బంగారా, గగన్ బంగారు ఇది ఫ్రిడ్జ్లో పెట్టేపో, జాగ్రత్తగా కేర్ఫుల్గా కిందన పెట్టుకో. సో ఇది చాలా రోజులు అయిపోయింది అంటే తెచ్చి, ఇది మీషో తీసుకున్నట్టున్నాను నేను. చాలా చాలా డేస్ వచ్చింది నాకైతే ఇది. ఫాయిల్ పేపర్ కూడా తీసుకోండి, మీ ఇంటికి ఎవరికన్నా ఇంటికి డిన్నర్కి దానికి వస్తారు కదా, దానికి ఇది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో చాలా డేస్ అయిపోయింది కదా మనం వ్లాగ్స్ ఇవన్నీ చేసుకొని, ఈరోజు కంపల్సరీగా చేద్దామనే ఉద్దేశంతో వచ్చాను. సో దేవుడి దయ వల్ల బిజినెస్ అంతా బిజినెస్ మంచిగా రన్ అవుతుందండి మీ అందరి దయ వల్ల, మీ అందరి సపోర్ట్ వల్ల. Really thank you, thank you so much. So నిన్న మనం ఒక వీడియో పెట్టాం కదా, సో వాళ్ళకి సరిపడినంత డబ్బులు వచ్చాయంటండి. వాళ్ళు ఫోన్ చేసి కూడా చెప్పారు, వీడియోని కూడా డిలీట్ చేసేయమన్నారు అనమాట. అంటే వాళ్ళకి ఏవో కాల్స్ చేస్తున్నారంట, ఏదో కొంచెం వల్గర్గా మాట్లాడుతున్నారంట, ఇంకొద్దండి మాకు సరిపోయాయి, ఇంకా వీడియో డిలీట్ చేయండి అని చెప్పారనమాట. సో అందుకే ఆ వీడియో కూడా మనం డిలీట్ చేసేసాం. షేర్ చేస్తూనే ఉంటాను కదా. సో ఈ రోజు అయితే ఒక విషయం షేర్ చేస్తాను అనమాట. ఏంటి అంటే ఆ ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో ఇది జరుగుతూనే ఉంటుంది. నా లైఫ్ మీ లైఫ్ అనే కాదు, ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో జరుగుతూనే ఉంటుందండి. సో ఏం లేదు, మనం ఒక్కొక్కసారి మంచికి వెళ్తూ ఉంటాం, అది మనకి చెడులాగా రివర్స్ కొడుతుంది. ఇది మీ అందరికి కూడా తెలిసిందండి, ఇది నాకేదో కొత్తగా జరిగిందేం కాదు. చాలా సార్లు మనము చాలా మంది మంచిగా ఆలోచిస్తారు, కొంతమంది చెడుగా ఆలోచిస్తారు. మనకి తెలుసు కదా, ఏ వీడు ఎప్పుడు ఇంత ఇలానే ఆలోచిస్తూ ఉంటాడు అని చెప్పి అనుకుంటాం కూడా, మనం ఎప్పుడు అనుకుంటామండి. కానీ నా జీవితంలో నాకు ఎదురైన సందర్భాలు బట్టి మంచికి పోతే చెడుకొస్తుంది అని నాకు బాగా అర్థమైందండి. ఏదైనా కానీ మనము బాగా మంచితనంగా ఉంటాం చూసారా, మంచితనంగా ఉంటే చెడు మనకి వెంటాడుతుంది అనమాట. సో అది నేను జీవితంలో తెలుసుకున్న ఒక గుణపాఠం అండి. సో ఒకరికి మనం హెల్ప్ చేయాలనుకుంటాం చూసారా, అదే మనకి రివర్స్ కొడుతుంది. సో ఒకరికి మనకి హెల్ప్ చేసామనుకోండి, వాళ్ళే మనకి ఫోన్ చేసి ఏదో ఒకటి ఫోన్ చేసి కానీ లేకపోతే సంథింగ్ ఏదో ఒకటి కొంచెం మనల్ని బాధ పెట్టేటట్టు మాట్లాడతారనమాట. సో అట్లాగా మీ మీ లైఫ్లో కూడా జరిగిందా ఇలాంటివి ఏమన్నా? మంచికి పోతే ఏమన్నా చెడు ఏమన్నా? సో నా పపాయ అయితే కట్ చేస్తాను, నిదానంగా తింటూ మాట్లాడుకుందాం, ఓకే? సో మధ్యాహ్నం నాకు ఒక కామెంట్ వచ్చిందండి. ఏంటి అంటే, నీకు మొగుడు లేడంట కదా, ఇదే కామెంట్ వచ్చిందండి నాకు మధ్యాహ్నం. ఇంకొక అమ్మాయి ఇంకొక అమ్మాయి అంటది నా పాత వీడియోలు చూసి, మీకు హస్బెండ్ లేరు కదా, మీరు ఎట్లా పెట్టుకుంటున్నారు సింధూరం, పైగా ఇట్లా ఎట్లా రెడీ అవుతున్నారు, ఇట్లా ఎట్లా చేస్తున్నారు అని చెప్పి ఇంకొంతమంది ఇంకొంతమంది వచ్చేసి రెంట్ ఎలా కడుతున్నారు, పిల్లల స్కూల్ ఫీజులు ఎలా కడుతున్నారు, యూట్యూబ్ మీద అన్ని డబ్బులు వచ్చేస్తాయా? ఇంకొంతమంది ఆ పడార్థాలు అనమాట, అలా చేస్తుంది ఇలా చేస్తుంది హైదరాబాద్లో అట్లా ఇట్లా అని చెప్పి. ఆ నేనైతే నవ్వుకున్నా నిజంగా, నిజంగా మైండ్ లేనట్టుంది వీళ్ళకి అని. రాత్రి పగళ్ళు నేను తిని తినక టైం లేక కష్టపడతా ఇప్పుడు మాత్రం తింటున్నా. పపాయ చాలా స్వీట్గా ఉంది. ఇలా కష్టపడతా. మీకు విషయం తెలుసా, నేను నైట్ పడుకునేసరికి త్రీ థర్టీ టూ థర్టీ ఇలా అయిపోయింది ఆల్మోస్ట్. ఒకవేళ ఎర్లీ అయితే వన్ థర్టీ అనమాట.
సో ఇలా ఉంటది అనమాట. నా టైమింగ్స్ ఇలా ఉంటాయి. ఈ మధ్య నేను సన్నగా అవుతున్నాను చూసారా. సన్నగా ఎందుకు అవుతున్నానంటే హార్డ్ వర్క్, అసలు మామూలు హార్డ్ వర్క్ కాదండి. బట్టల బిజినెస్ అంటే ఒక్కరు మెయింటైన్ చేయడం అంటే అది అసలు మామూలు విషయం కాదు. వాళ్ళకి సమాధానాలు చెప్పడం, రిప్లైలు ఇవ్వడం, కాల్స్ మాట్లాడడం. సో అప్పటికి నేను కాల్స్ ఎత్తను. చాలా మందికి కూడా ఇదే చెప్తా, కాల్స్ చేయకండి, నాకు మెసేజ్ పెట్టేసేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను అని చెప్పి. మెయిన్లీ కొంతమంది చీరలు వెళ్ళవండి, అడ్రస్లు ఎక్కడ ఆగిపోతాయి అన్నమాట. వాళ్ళు పదే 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 మెసేజెస్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే కొనుక్కున్నారు కదా, ఎవరైనా అంతే, కొనుక్కున్నప్పుడు మెసేజ్ పెడతారు, మన ఓపిక్గా సమాధానం చెప్పాలి. ఒక్కోసారి నాకు కోపం వస్తుంది అనమాట. బట్ మనం బిజినెస్ చేస్తున్నాం, ఒక బిజినెస్ చేస్తున్నప్పుడు ఎంతో ఓపిక ఉండాలి, ఎంతో పేషెన్స్ ఉండాలి. సో మీరు అన్నారు కదా, రెంట్ ఎలా కడుతున్నావు, పిల్లల స్కూల్ ఫీజులు ఎలా ఎలా కడుతున్నావు, యూట్యూబ్ మీద అంత మనీ వస్తుందా? యూట్యూబ్ మీద వచ్చే మనీ సరిపోక ఈ బిజినెస్ స్టార్ట్ చేశాను నేను. దేవుడి దయ వల్ల, ఈ మన ఆడియన్స్ దయ వల్ల, అందరి దయ వల్ల బిజినెస్ అనేది మంచిగా జరుగుతుంది. ఆ బిజినెస్ జరగడం ఒక ఎత్తు అయితే, దేవుడు హెల్ప్ చేయడం ఇంకొక ఎత్తు, నేను బిజినెస్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేయడం ఇంకొక ఎత్తు అనమాట. కానీ ఆ వచ్చిన ఆర్డర్స్ అన్నీ పొద్దున్నుంచి సాయంత్రం వరకు తీసుకుంటాను. ఆ తర్వాత ఆ అడ్రస్ అన్ని ప్రింట్ చేయడం అదొక పని. అవన్నీ అరేంజ్ చేసుకోవాలి, ప్రింట్ చేసుకోవాలి. ఒక్కోదానికి పిన్ కోడ్లు ఉండవు, ఒక్కోదానికి ఫోన్ నెంబర్లు ఉండవు. సో అవన్నీ అరేంజ్ చేసుకోవాలి. నెక్స్ట్ ప్యాకింగ్స్. ప్యాకింగ్స్ దగ్గర నాకు చాలా టైం పట్టేస్తుందండి నిజంగా. ఆ ప్యాకింగ్స్ చేసి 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 ఒక్కో రోజు నాకు హండ్రెడ్ ప్యాకింగ్స్ ఉంటాయి. సో హండ్రెడ్ ప్యాకింగ్స్ చేసేసరికి త్రీ థర్టీ టూ థర్టీ ఇలా అయిపోతూ ఉంటుంది అనమాట. అర్రే ఇట్లా ఎట్లా ఎట్లా కళ్ళ కింద డార్క్ స్పాట్స్ వచ్చేస్తాయి. మన స్కిన్ని మనం కాపాడుకోవాలి కదా, మనం హెల్దీ ఉండాలి కదా. అసలుకి మీకు విషయం తెలుసా, ఈ రోజు నేను కొంచెం ఫ్రీ అయ్యానండి. ఈ రోజు నిన్న కొంచెం నైట్ పెందలాడి లెవెన్ థర్టీ ట్వెల్వ్ కల్లా పడుకుంటున్నా. నిద్ర మనకి ఇంపార్టెంట్ అని. బిఫోర్ నా లైఫ్ స్టైల్ ఎలా ఉండేది చెప్పానా, మన బిజినెస్ స్టార్ట్ చేయకముందు ఎప్పుడు కాలేజ్ అనేది అప్పుడు నిద్రపోయేదండి, శుభ్రంగా నిద్రపోయేదాన్ని అనమాట. అసలు మామూలుగా కాదు. అప్పుడు నా ఫేస్ కూడా చూసి ఇంత లావు ఉండేది మీకు. మనం ఎప్పుడైతే నిద్ర పగల కూడా నిద్రపోవడం, నైట్ నిద్రపోవడం, తిన్న తర్వాత నిద్రపోవడం, ఇలా ఎప్పుడైతే మనము టైం కేటాయిస్తా టైం కేటాయిస్తా ఉంటామో, సో అప్పుడు మనము బొద్దు లావు అవడం స్టార్ట్ అయింది. ఇప్పుడు నేను డైట్ చేస్తున్నా, డైట్తో పాటు నేను ఫుల్గా వర్క్ వర్కౌట్ చేయకపోయినా వర్క్, నా హ్యాండ్స్కి నా లెగ్స్కి అటు ఇటు తిరగడం, కిడ్స్ని చూసుకోవడం, గిన్నెలు ఈరోజు ఎన్ని గిన్నెలు కడిగాను చూపిస్తాను.
సో, ఈ రకాన కష్టపడుతున్నోళ్ళనే ఇలా మాటలంటున్నారనమాట. అంటే హస్బెండ్ ఉంటే ఆహ్, చాలామందిని నేను చూసానండి. పక్కన హస్బెండ్ ఉంటారు. వాళ్ళు చేసేయి చేసుకుంటూ వెళ్ళిపోతారనమాట.
ఆహ్, కానీ ఏంటి అంటే ఆ! ఈవిడకి హస్బెండ్ ఉన్నాడు. పర్లేదు అన్న ఒకటిది. నాలాగా హస్బెండ్ లేని వాళ్ళు చాలామందుంటారండి. సో, వాళ్ళందరినీ కూడా ఇదే దృష్టితో చూస్తారు కదా చాలామంది. వాళ్ళెంత కష్టపడుతున్నా, వాళ్ళెంత ఇండివిడ్యుయల్‌గా ఉన్నా. సో, హస్బెండ్ ఉన్నప్పుడు నేను ఇండిపెండెంట్‌గానే ఉన్నా. హస్బెండ్ లేనప్పుడు నేను ఇండిపెండెంట్‌గానే ఉన్నాను. నాలో నాకైతే ఏం చేంజ్ లేదనమాట మనీ ఎర్నింగ్‌లో. ఆహ్, కానీ ఆహ్, ఎలాగ ఆలోచిస్తా ఉంటారంటే జనాలు, జనాల ఆలోచన తీరు ఇలానే ఉంటదండి. నిజం చెప్పాలి అంటే చాలా వల్గర్‌గా, చాలా బ్యాడ్‌గా ఉంటదనమాట కొంతమంది ఆలోచించేది. ఆ! ఈవిడకి ఈవిడ ఏం చేస్తుంటే డబ్బులొస్తున్నాయో, ఈవిడ ఏం చేస్తుందో, ఇన్ని డబ్బులొస్తాయా, హైదరాబాద్‌లో ఎలా మెయింటైన్ అవుతుంది, తొక్క తోలు తొండం, ఇలా బోలెడు అనుకుంటా ఉంటారండి. ఇంతలాన కష్టపడుతుంది దేనికి? నాకర్థం కాదు. కళ్ళున్నోళ్ళు ఎవరు గూడా ఇలా మాట్లాడరు. అసలకి హ్మ్, నిజం చెప్పాలి అంటే ఇలా మాట్లాడుతున్నారు అంటే మెయిన్‌లీ వాళ్ళ క్యారెక్టర్ బ్యాడ్ అని అర్థం అనమాట. సో, అది మాత్రం నేను కరెక్ట్‌గా చెప్పగలనండి. ఏం తెలియకుండా, ఏం ఆలోచించకుండా అసలకి <smacks lips> ఒకళ్ళ గురించి ఎలా డిసైడ్ చేసేస్తారు అసలకి? ఒకళ్ళ గురించి అలా ఎలా మాట్లాడేస్తారు నాకర్థం కాదు. ఒకళ్ళ గురించి వాళ్ళ ప్రమేయం లేకుండా అలా ఎలా నిర్ణయాలు తీసుకుంటారో కూడా నాకర్థం కాదనమాట. ఆహ్, పదే పదే, పదే పదే ఎట్లా కడుతుంది? ఎట్లా కడుతుంది? ఎట్లా కడుతుంది? ఎట్లా కడుతుంది? అసలు నాకు యూట్యూబ్ స యూట్యూబ్‌లో ఎంత సాలరీ వస్తదో తెలీదు మీకు. నెక్స్ట్ నా బిట్ల నా బట్టల బిజినెస్‌లో ఎంత లాభం వస్తదో తెలీదు. నేనసలు ఎంత టర్నోవర్ నేనంత నేనసలు ఎంత ఇన్వెస్ట్ చేశాను. మెయిన్‌లీ అన్నిటికంటే మించి నేనెంత కష్టపడతాననేది తెలీదు. ఇది మాత్రం నేను షూర్‌గా చెప్తాను. ఏమీ తెలియకుండా మాట్లాడేస్తా ఉంటారనమాట. సో, అలా నా గురించే కాదు ఎవరి గురించి మాట్లాడకండి. అలానే ఇలాగా హస్బెండ్ లేని వుమెన్స్ గురించి కూడా అసలు మాట్లాడకండి. ఎట్లా పడితే అట్లాగా వాళ్ళకి హస్బెండ్ లేడు. హస్బెండ్ లేకపోతే అది దేవుడు వాళ్ళకలా కుదిరింది అలా అయిపోయిందండి. ఇంట్లో ఒక వ్యక్తి లేనంత మాత్రాన జీవితం అక్కడితో ఆగిపోదు గదా! పిల్లల లైఫ్ అక్కడితో ఆగిపోదు గదా! వెళ్ళాలి గదా కంపల్సరీగా ముందుకి. ఇప్పుడు మీ అందరికి హస్బెండ్స్ ఉన్నారని హస్బెండ్ లేని వాళ్ళని చిన్న చూపు చూస్తారా? హస్బెండ్ లేని వాళ్ళని వాళ్ళు ఏది చేసినా గానీ, వాళ్ళు మంచి చేసినా గానీ తప్పుడు ద తప్పుడు దోవలో ఉన్నట్టు క్రియేట్ చేస్తారనమాట. సో, చాలామందిని చూసాను నేనిది. ఏదో ఒక రోజు ఎవరో ఒకళ్ళకి టైమొస్తది. ఆ టైమొచ్చినప్పుడు అర్థమవుతదనమాట. అంతేగాని ఎట్లా పడితే అట్లాగా ఆహ్, వల్గర్‌గా ఆలోచించడం, చండాలంగా మాట్లాడడం. సో, ఇలా చేశారు అంటే ఏదో ఒక రోజు మీకు అలాంటి సిట్యుయేషన్ వస్తది. అప్పుడు తెలుస్తదనమాట. ఒకటి చెప్తాను గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కళ్ళ లైఫ్ ఏదో ఒక రోజు కష్టం విలువ తెలియాల్సిందే. ఏదో ఒక రోజు వాళ్ళ గుణపాఠం తెలియాల్సిందే. దేవుడు ఖచ్చితంగా వాళ్ళ లైఫ్‌లో ఏదో ఒక రోజు ఇది కంపల్సరీగా ఉంటది. ఎందుకంటే ఇది నేను ఫేస్ చేశాను కాబట్టి, నాకిప్పుడు లైఫ్ అంటే ఏంది అని తెలుస్తుంది.
సో, ఇలాగా ఇలాంటి సిట్యుయేషన్స్ చాలా మందికొస్తాయి. మనం చెప్పలేమనమాట. అలా అని జెప్పి ఇలా ఉన్న వాళ్ళని తక్కువ చూపు చూడడం, ఇప్పుడు మీరు మీ హస్బెండ్స్‌తో ఉన్నారని జెప్పి పక్కన వాళ్ళని అట్లా మాట్లాడడం, అట్లా అంటగట్టడం, ఇట్లా అంటగట్టడం, లేనివి ఉన్నాయి అని చెప్పుకోవడం. సో, ఇది కరెక్ట్ కాదనమాట. సో హా! ఇదండి వీడియో. ధైర్యంగా ఉండండి. ఎవరున్నా లేకపోయినా మనం ఎప్పుడూ ఒంటరిగానే పోవాల్సిందండి. పోయే వచ్చేటప్పుడు ఒంటరిగానే వచ్చాం. పోయేటప్పుడు ఒంటరిగానే పోవాల్సింది. వీడియో నచ్చితే లైక్.